హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చిన, అదేంటంటే మీల్ మేకర్ గోంగూర కర్రీ అన్నమాట. నాన్ వెజ్ కంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఇట్లా ట్రై చేయండి. ఫుల్ వీడియో కోసం అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా కర్రీ విషయానికి వస్తే చూసిర్రా ఎంత బాగుందో పీస్ కూడా నాన్ వెజ్ కంటే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. ముందైతే ఒక గిన్నెలో ఇలా మీకు ఏ సైజ్ మిల్ మేకర్ ఉంటే ఆ సైజ్ మిల్ మేకర్స్ని తీసుకోవచ్చు. ఇంకా పెద్ద సైజ్ మిల్ మేకర్స్ అయితే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇట్లా మిల్ మేకర్స్ని తీసుకొని కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్ అయితే, సాఫ్ట్ అయిన తర్వాత వాటర్ని అంతా పిండేసి పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా ముందుగా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల సాఫ్ట్గా ఉండి కర్రీలో వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఒక కట్ట గోంగూరని ఇలా ఆకులన్నీ తెంపుకొని ఇలా నీట్గా కడుక్కొని అయితే తీసుకోవాలి. దీంట్లోనే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని దీన్ని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ అనేది పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ గోంగూర అనేది మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయొచ్చు. ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చిన గోంగూరని మనం డైరెక్ట్గా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో స్మాష్ చేసైనా వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక మిక్సీ జార్లో కానీ వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం అయితే ఇలా ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్ని కూడా ఈ ఆయిల్లో వేసుకొని డైరెక్ట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కలుపుతూ ఇలా మంచిగా కలర్ వచ్చేస్తే అప్పుడు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇదే గిన్నెలో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత దీనిలోకి ఒక చిన్న టమాటోని అయితే కట్ చేసి వేసుకోవాలి. దీనివల్ల కొంచెం టేస్టీగా ఉంటుంది కూర అనేది. ఇది కూడా పులుపుగా ఉంటుంది అనుకుంటారేమో, దీని టేస్ట్ వేరే ఉంటుంది, అలాగే గోంగూర టేస్ట్ కూడా వేరే ఉంటుంది. సో ఖచ్చితంగా టమాటోని అయితే వేసుకోవాలి. ఇట్లా టమాటో కూడా సాఫ్ట్ అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చిన్న స్పూను పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం దీనిలోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కర్రీకి సరిపడేంత కారము అలాగే సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం గోంగూర టొమాటో పుల్లగా ఉంటుంది కదా, సో కారం అనేది బాగానే పడుతుంది. సో చూసుకొని వేసుకోండి కారము అలాగే సాల్ట్. ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు, ఎందుకంటే కర్రీ అనేది కొంచెం వాటర్ వాటర్గా కావాలంటే ఇలా, లేదంటే గ్రేవీగా చిక్కగా ఉండాలంటే కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇట్లా వాటర్ వేసుకొని మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆ మసాలాలన్నీ మీల్ మేకర్కి పట్టి టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఫైనల్గా దీనిలోకి కొద్దిగా ధనియాల పొడి అలాగే కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకుంటే మళ్ళీ yummy yummy meal maker masala curry అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, ఎంత టేస్టీగా ఉంటుందో, నాన్ వెజ్ కంటే బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మిల్ మేకర్ నచ్చని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్ ఉంటుంది. రైస్ చపాతీలోకి కూడా బాగుంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.